ప్రతిభకు పేదరికం అడ్డుకాదని ఓ విద్యార్థి నిరూపించారు. చిన్ననాటి నుంచి చదువులో మెరిట్ సాధించిన తనను విదేశీ విద్య వరించింది. అమెరికాలో నిర్వహించే కెనడీ లూగర్ యూత్ ఎక్స్చేంజ్ కార్యక్రమంలో పాల్గొనేందుకు సూర్యతేజశ్రీ అర్హత సాధించారు. విషయం తెలుసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రం నుంచి ఎంపికైన ఇద్దరిని తమ కార్యాలయానికి పిలిచి అభినందించారు. పేద విద్యార్థుల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం ఎప్పుడూ తోడ్పాటును ఇస్తుందని భరోసానిచ్చారు.
అమెరికాలో నిర్వహించనున్న యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంకు ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంకు చెందిన బందెల సూర్యతేజశ్రీ ఎంపికయ్యారు. అంబేద్కర్ గురుకుల ఐఐటి మెడికల్ అకాడమీలో సూర్యతేజశ్రీ ఇంటర్ ప్రథమ సంవత్సరం చదువుతున్నారు. ఈ కార్యక్రమానికి భారతదేశం నుంచి 30 మంది విద్యార్థులు ఎంపిక కాగా అందులో మన రాష్ట్రం నుంచి ఇద్దరు అర్హత పొందారు. అందులో సూర్యతేజశ్రీ ఒకరు. మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన సూర్యతేజశ్రీ చిన్నప్పటి నుంచి చదువులో ఉన్నతంగా ఉండేవారు. ఉపాధ్యాయులు, గురువుల సహకారంతో ఇప్పుడు మరో మెట్టు ఎక్కారు. వేలాది మంది పోటీపడి కెనడీ లూగర్ యూత్ ఎక్స్చేంజ్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఒక సంవత్సరం పాటు సూర్యతేజశ్రీ అమెరికాలోనే ఉండనున్నారు. మన దేశ సంస్కృతి సంప్రదాయాలను యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో తెలియజేయనున్నారు. పేద కుటుంబంలో పుట్టిన తమ కుమార్తెకు ఆర్థిక సాయం అందించాలంటూ సూర్యతేజశ్రీ తల్లి నాగమణి ప్రజాదర్బార్లో లోకేష్కు వినతిపత్రం అందించారు. విషయం తెలుసుకున్న మంత్రి లోకేష్ యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంకు ఎంపికైన ఇద్దరినీ సచివాలయానికి పిలిపించి అభినందించారు. ప్రోత్సాహకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా ₹1,00,000 ఆర్థిక సాయం, ల్యాప్టాప్ అందించారు. యూత్ ఎక్స్చేంజ్ కార్యక్రమం ద్వారా భారతదేశ సంస్కృతి సంప్రదాయాల ఔన్నత్యాన్ని ప్రపంచానికి తెలియజేయాలని ఆ బాలికలతో చంద్రబాబు అన్నారు. ప్రతిభావంతులైన విద్యార్థులు ఎక్కడున్నా తమ ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని చెప్పారు. చంద్రబాబు, లోకేష్ స్ఫూర్తితో లక్ష్య సాధన కోసం తాము ముందుకు సాగుతామని సూర్య తేజశ్రీ అన్నారు.
సీఎం చంద్రబాబు నాయుడు సార్ మమ్మల్ని గుర్తించి మమ్మల్ని పిలిచారు. అక్కడికి పిలిచిన తర్వాత మమ్మల్ని ఆనర్ చేస్తూ, మమ్మల్ని ప్రశంసిస్తూ 1 lakh check అలాగే ల్యాప్టాప్ ఇవ్వడం జరిగింది. లోకేష్ సార్ కూడా ఆయన పర్సనల్గా ఇవ్వడం జరిగింది. వాళ్ళు చాలా మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టుగా అనిపించింది ఎడ్యుకేషన్ సిస్టమ్ని. సీఎం సార్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని ఖచ్చితంగా నిలబెట్టమని చెప్పారు. అలాగే ఇలా మిగతా ప్రోగ్రామ్స్లో కానీ ఇలా బాగా చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో, యూత్ ఎవరైతే ఉన్నారో వారందరికీ ప్రభుత్వం నుంచి ఎల్లప్పుడూ కూడా సహాయం చేస్తారని, ఆదుకుంటానని మాకు హామీ ఇవ్వడం జరిగింది.
దీనంతటికీ కారణం లోకేష్ గారు మాకు బాగా హెల్ప్ చేశారు. చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా పేదరికంలో ఉండిపోకూడదు, వాళ్ళు బాగా చదువుకోవాలి, విదేశీ విద్యకు కూడా ఆయన సహాయం చేస్తారని మాట ఇచ్చారు. అలాగే ఇలాగే యువత ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళు తమ తమ రంగాల్లో ముందుకెళ్ళాలని ఆయన కోరుకున్నారు.